హరీష్ రావు కానీ, కేసీఆర్ కానీ, అసలు మీరు మా కొడంగల్ నియోజకవర్గానికి ఏం చేశారు? మహబూబ్నగర్ డిస్టిక్ ఏం చేశారు? రంగారెడ్డి డిస్టిక్ ఏం చేశారు? మా వికారాబాద్ డిస్టిక్ ఏం చేశారు? మీరు ఏం చేయలేదు. ప్రాణహిత చేవెళ్లను నేను రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు సముద్రానికి పోయే నీళ్లను కాలువల ద్వారా తీసుకొచ్చి చేవెళ్ల వరకైనా శాంక్షన్ చేస్తే పరిగి, వికారాబాద్, తాండూరు, కొడంగల్ కావాలని చెప్పి అడిగితే రాజశేఖర రెడ్డి గారు అనౌన్స్మెంట్ చేసిండు. దాన్ని మీరు రద్దు చేసేసారు. పనులు జరిగిన దాన్ని కూడా రద్దు చేసేసారు. మీకు ఎక్కడ కూడా ఇసుబయాయి వాళ్ళు పనులు చేసినటువంటి పనులు, కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి పనులు ఎక్కడ కూడా కనబడొద్దన్న ఉద్దేశంతో నిర్దాక్షిణ్యంగా మీరు ప్రాణహిత చేవెళ్లను రద్దు చేసిండ్రు. రీడిజైన్ లో భాగంగా మీరు దాన్ని కుండపోచమ్మ రిజర్వాయర్ అని చెప్పి తీసుకుపోయి దాన్ని మీ యొక్క మెదక్ జిల్లా ఎందుకంటారంటే ఈ సిద్దిపేట అనేది మెదక్ జిల్లాకు ఉండే ఒకప్పుడు, సీఎం గారి కాన్స్టిట్యున్సీ మెదక్ జిల్లాకు ఉండే, దాని సంగారెడ్డి హెడ్ క్వార్టర్స్. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ ఆలోచన ఏంటంటే ఏం తీసుకపోయినా సరే అడ్డు ప్రాంతమే, సిద్దిపేట కానీ, సిరిసిల్ల కానీ, గజ్వేల్ కానీ, లేకపోతే మెదక్ కానీ. మన ప్రాంతం అంటే చులకన భావం ముందు నుంచి కూడా. మనకు సాగునీటి ప్రాజెక్టు రద్దు చేశారు, లేకపోతే మన ప్రాంతానికి ఇప్పటికల్లా నీళ్ళు వస్తుండే. అదే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఒకటి కాదు రెండు కాదు 2945 కోట్ల రూపాయలతోన నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ కార్యక్రమం. ఎందుకంటే మనమంతా కూడా రైతులం, రైతుల బిడ్డలం. మన తాతల తండ్రుల నుంచి కూడా మన వ్యవసాయాన్ని నమ్ముకొని ఈ రోజు ఈ పరిస్థితిలో ఉన్నాం. మన ప్రాంతానికి కూడా సాగునీరు కావాలని వాళ్ళు ఇవ్వనప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు దగ్గర నుంచి మన జురాల నుంచి కాలువల ద్వారా తీసుకొచ్చి మన కొడంగల్ నియోజకవర్గం మొత్తం కూడా సాగునీరు 1,00,000 ఎకరాలకు సాగునీరు వచ్చే విధంగా కార్యాచరణ స్టార్ట్ చేసి దానికి సంబంధించిన నిధులు కూడా శాంక్షన్ చేసి దానికి సంబంధించిన GO number 14, GORT number 14 కూడా ఇవ్వడం జరిగిందన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తెలియజేస్తున్నాం. ఇది 8 ఫిబ్రవరి 24 రోజు ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళు ఏం చేశారు ఈ 10 ఏళ్లలో? వాళ్ళు ఏమైనా ఒక జీవో తెచ్చిరా మన కొడంగల్ కాన్స్టిట్యున్సీకి? ఏమైనా పనులు స్టార్ట్ చేసిరా ఎక్కడ అన్నది నేను కొడంగల్ ప్రజానికాన్ని, మన ప్రాంతవాసుల రైతులను కూడా అడుగుతున్నా. అసలు మనం బహిష్కరించాలి, అసలు కేటీఆర్ మీటింగ్నే బహిష్కరించాలి. అసలు నువ్వెవరు, మా నియోజకవర్గానికి ఏం చేసినావు, నువ్వేమైనా పనులు చేసినావా, ఎవరైనా అభివృద్ధి చేసినావా? మా కలెక్టర్నే చంపడానికి కుట్ర పనినావు నువ్వు. వాడు సురేష్ అనేటోడు ఎవడు? వాడు ఒక సోషల్ ఫిలిం డైరెక్టర్, వాడు షార్ట్ ఫిలిం డైరెక్టర్. మణికొండల కోట్ల రూపాయలు ఇంట్లో ఉంటాడు. వారికి పైసలు ఇచ్చి నువ్వు వానితోనూ నాటకం ఆడిపించి మా కలెక్టర్ గారు ప్రతీక్ జైన్ గారిని తప్పుదోవ పట్టించి ఆయన హత్య చేయడానికి అని చెప్పి రెండు టీంలను కిరాయికి మాట్లాడుకొని, ఒక టీం వీడు సురేష్ అయితే ఇంకొక టీం అలా రాళ్ళు రప్పలతో కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు కలెక్టర్ గారిని. చిన్న కొడుకున్నాడు కలెక్టర్ గారికి, 3-4 ఏళ్ల కొడుకు. అట్లాంటి మంచి కలెక్టర్ చంపి రాష్ట్ర వ్యాప్తంగా శాంతి భద్రతలకు భంగం కలిగించే విధంగా ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే కలెక్టర్ అక్కడ రైతులు గిరిజనులు చంపిండ్రని ఒక పత్రికలో వార్తలు వచ్చే విధంగా నువ్వు కృషి చేసినావు. అయినా సరే కలెక్టర్ గారు ప్రజల సమస్యలు తీర్చాలని, ప్రజల దగ్గరికే వెళ్ళాలి, ఇది ప్రజా ప్రభుత్వం అని అక్కడికి వెళ్ళి అతను మాట్లాడే పరిస్థితి అక్కడ ఉంటే మీరు నిర్దాక్షిణ్యంగా దాడి చేయించారు. కాబట్టి ఇక్కడ మా యొక్క కొడంగల్ నియోజకవర్గ ప్రజలు ఎవరు కూడా నీ యొక్క మాయ మాటలు నమ్మే పరిస్థితుల్లో లేరు అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మా యొక్క కొడంగల్ అభివృద్ధి గురించి కాడా అనేది ఒకటి ఆర్గనైజేషన్ తీసుకొచ్చి